హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. చూడండి, తాటికాయలు తెలుసు కదండి, చూసారా చక్కగా పెద్ద పెద్ద కాయలు అనమాట. అమ్మని అడిగాను, అమ్మ నాకు తాటికాయలు కావాలి అంటే నా కోసం అడిగిన వెంటనే అమ్మ అయితే సిద్ధం చేస్తూ వచ్చింది. నాకైతే ఎంతో సంతోషం ఇస్తుంది అనమాట. ఎంతైనా అమ్మని మించిన అమ్మ మరొక అమ్మ ఉండదు కదండి. ఎంతో సంతోషించాను, ఎందుకంటే పిల్లలు అందరూ ఎంతో ఇష్టంగా తింటున్నాం అనమాట. త్వరగా నాకు అయితే కావాలి అని అడిగినప్పుడు నా కోసం ముందుగానే ఒకరోజు సిద్ధం చేసి ఉంచిందనమాట అమ్మ. చూడండి, తాటికాయకి ఉన్నటువంటి పైన ఉన్నటువంటి లేయరు, నల్లగా ఉన్నటువంటి తొక్కంతా తీసేసుకొని చక్కగా అవి ఆ టెంకలు ఉన్నాయి కదండి, ఈజీ ప్రాసెస్ అనమాట. నేనైతే చూడండి వెజిటేబుల్స్ మనం కట్ చేసుకుంటాం కదా, తురుముకుంటాం, ఆ జారుతోటైతే నేనైతే ఈ విధంగా తీసుకుంటున్నాను. చూసారండి, మూడు కాయలు తీసుకున్నాం అనమాట. గుజ్జంతా కొంత వేసుకుని కొంత స్టోర్ చేసుకోవచ్చని ఎంతో ఈజీగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు పీసులు కూడా ఏమి ఉండవండి, చక్కగా బాగా వచ్చిందనమాట. ఈజీగా అయిపోతుంది, చక్కగా మనకి రెండుసార్లు పని చేసుకునేంత పరిస్థితి కూడా ఉండదు. చూసారండి, ఇంకా ఏమైనా ఎక్కడైనా పీస్ వచ్చిందేమో అని చూస్తున్నాను అనమాట. ఏమీ రాలేదు, ఎంతో బాగా ఈజీగా వచ్చింది. సంవత్సరానికి ఒక్కసారైనా ఈ తాటిపండు గుజ్జుతోటి ఇడ్లీలు కానీ రొట్టె కానీ అలాగే గారెలు కూడా వేస్తారండి, బూరెలు వేస్తారు, ఎన్నో రకరకాల పిండి వంటలు చేస్తారండి. కొన్ని బేకరీస్లో కూడా అమ్ముతారండి. కొంతమంది రాజస్థాన్ వాళ్ళు మన సైడ్ వచ్చి ఇవన్నీ చక్కగా బయట రోడ్డు పక్కనే షాప్ పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. మేము కూడా రెండు మూడు సార్లు కొనుక్కుని తింటూ వచ్చాం అనమాట. మనకి కాలంలో సంవత్సరంలోని వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం ఎలాగైతే కాలాలు మారుతున్నాయో ఆ కాలాల్లో వచ్చేటటువంటి పళ్ళు కానీ కాయగూరలు కానీ వెజిటేబుల్స్ ఏవైనా కానీ తింటే ఎంతో మంచిదండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి తాటి పండ్లు, ఇలాగే మనకి పుట్టగొడుగులు, అలాగే వాక్కాయలు, ఇంకా సి విటమిన్కి సంబంధించి ఎన్నో రకరకాలు ఉన్నాయండి. అవన్నీ మనం తింటూ ఉంటే చక్కగా మన శరీరంలోని ఆ యొక్క వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. చక్కగా ఇమ్యూనిటీ బూస్ట్ అంటాం కదా, అప్పుడు మనకి ఎటువంటి బలహీనతలు వచ్చినా కూడా అది ఆ యొక్క వైరస్ అనేది మన శరీరంలో కొంత పనిచేస్తుంది అనమాట. అందుకే అన్నీ తినాలండి. చూడండి, కావాల్సిన పదార్థాలు బెల్లం అండి. అలాగే చూసారండి అక్కడ గ్లాస్ ఉంది, ఆ గ్లాస్ తోటి నేనైతే నాకైతే నాలుగు గ్లాసులు గుజ్జు వచ్చింది. దానికి ఇంకా ఒక ఆరు గ్లాసులు ఎక్స్ట్రా రవ్వ వేసుకోవచ్చు. మనకి ఎంత గుజ్జు కావాలంటే అంత వేసుకోవచ్చు, లేదంటే ఈక్వల్గా వేసుకోవాలంటే ఈక్వల్గా కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే అప్పటికప్పుడు చేయాలి కాబట్టి ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నానండి. ఒక పావు గంట కడిగి పెట్టుకుని నానబెట్టేసుకున్నాను. చూడండి, బెల్లము, కొబ్బరి, యాలకులు మీకు చూపించాను, చూస్తున్నారు కదండి. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, పిల్లలైతే ఎంతో కంగారు పడుతున్నారు, వాళ్ళే తిప్పేస్తున్నారు రవ్వ అలాగే కొబ్బరి ఇవన్నీ వాళ్ళే వేసేస్తున్నారు అనమాట. తొందరపడకండి, మీకు ఖచ్చితంగా నేను చేసి పెడతాను అని చెప్తూ వచ్చాను. చూడండి, కొబ్బరి అయితే సన్నగా తరిగి నేను మిక్సీలో వేస్తే చక్క పొడి పొడిగా వచ్చిందండి. ఇక్కడ కలుపుతున్నాను అనమాట. మనకి తీపి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. కొంతమంది కొద్దిగా చప్పగా తినేవాళ్ళు ఉంటారు కదా, కొంతమంది స్వీట్ ఎక్కువ ఇష్టపడే వారికి అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇలాచీలు కూడా వేసుకుంటే యాలకుల పొడి చక్కగా మంచి సువాసన వస్తుందండి. మేమైతే ప్రతి సంవత్సరం తింటామండి. అలాగే ఇడ్లీలు కూడా వేసాను. అంతకు ముందుగా నేను రొట్టె వేసాను, అలాగే ఇడ్లీ కూడా చేశాను. అయితే అప్పుడైతే వీడియో పెట్టలేదు. ఇప్పుడైతే మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో కూడా ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. చూడండి చక్కగా నేనైతే రెండు చిప్పలు అనమాట. కొబ్బరికాయ అంటే ఒక కాయ వేసుకున్నట్టు అనమాట. రెండు చిప్పలు అంటే అంతే కదండి. రెండు కాయలు కొట్టము, దానిలో ఒకటి పెద్దది ఒకటి చిన్నది, రెండు కలిపి వాడుతున్నాను అనమాట. ఎందుకంటే కొద్దిగా మా బాబుకి లైట్గా దగ్గుందని, దగ్గున్న వారైతే కనుక కొబ్బరి కొద్దిగా తక్కువ వేసుకుని చక్కగా రొట్టె వేసుకుంటే ఎంతో మంచిదండి. అలాగే ఆయిల్ లేకోకుండా చక్కగా ఆవిరి మీద ఉడకబెట్టుకుని తినాలని ఆశ ఉన్నవారు ఖచ్చితంగా ఇడ్లీలకి చక్కగా ఇడ్లీ పాత్రకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని కొద్దిగా ఆయిల్ రాసుకుని ఇడ్లీ వేసుకుంటే చక్కగా ఎంతో టేస్ట్గా ఉంటాయండి. ఈ తాటి రొట్టె కానీ తాటి ఇడ్లీలు కానీ చల్లారిన తర్వాత తినాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట. వేడివేడిగా తింటే కండ్రొస్తుందండి. తప్పకుండా మీరు పాటించండి. మీకు అందుబాటులో దొరికితే కనుక ఖచ్చితంగా కొనుక్కుని కూడా తినొచ్చు. బేకరీస్లో కూడా అమ్ముతారండి రోడ్డు పక్కన. ఈ సీజన్ కాబట్టి ఖచ్చితంగా అమ్ముతారండి. రాజస్థాన్ వాళ్ళు అనేకులు ఆ రోడ్డు పక్కన వచ్చేసి చక్కగా ఈ తాటికాయల గుజ్జు అన్నీ తీసి రొట్టె, అలాగే దానికి కావాల్సిన సంబంధించినటువంటి ఎన్నో పిండి వంటలు కూడా చేసి అమ్ముతారండి. ఖచ్చితంగా ఆ విధంగా అయినా కొనుక్కు తింటే మనకి అసలు ఎంతో మంచిదనమాట. వేసవికాలంలో తాటి ముంజలు ఎంతో ఇష్టంగా తింటామో, అలాగే ఈ వర్షాకాలంలో చక్కగా ఈ తాటిపండు గుజ్జుతోటి రొట్టె, అలాగే ఇడ్లీలు, గారెలు వేసుకోవచ్చు, బూరెలు వేసుకోవచ్చు. ఎన్ని విధాలు వేసుకున్నా అది మన ఇష్టం అండి. చక్కగా ఎంతో హ్యాపీగా ఉంటుందన్నమాట. మరొకసారి చెప్తున్నానండి, ఆ వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ఏంటో తెలియట్లేదండి. ఏది ఏమైనప్పటికీ నేను చేసే వంట నా హోమ్ కుకింగ్ అంటే అంతే కదండి, ఇంటిలోనే ఈజీగా. నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను, అది వీడియో తీయడానికైతే కుదరట్లేదు. అలాగే ఎన్నో గార్డెనింగ్ అని, స్టిచ్చింగ్ అని, అలాగే వంట అని ఎన్నో రకరకాలు పిల్లలకి ఈజీగా షార్ట్స్లో పెడుతున్నాను అనమాట. ఏదైతే పిల్లలు కొన్ని కాయగూరలు తినరో, ఆకుకూరలు తినరో ఈజీగా తినేలాగా నేనైతే వీడియోస్ పెడుతున్నానండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారండి, తాటి ఇడ్లీలు, తాటి రొట్టె అనమాట. చల్లారిన తర్వాత తినాలండి, అప్పుడే ఎంతో టేస్ట్గా ఉంటాయి. మరొకసారి చెప్తున్నానండి, తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు మిస్ అవ్వకోకుండా మీకు అందుబాటులో దొరికితే తప్పకుండా ఈ తాటి పండ్లు దొరుకుతాయి కాబట్టి ఇంకా ఇంకా రెండు నెలల సీజన్ ఉంది కాబట్టి ప్రయత్నించండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you అండి.